ఎప్పటి నుంచో శ్రీవారి భక్తులు కోరుకుంటున్నట్లుగా ప్రసాదాలపై G S T goods service tax మినహాయింపు ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. తదనుగుణంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిన్న లోక్సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రార్థనా మందిరాలు, దేవాలయాల్లో విక్రయించేటువంటి ప్రసాదాలపై ఇది వరకు విధించేటువంటి పన్నును పూర్తిగా మినహాయిస్తున్నట్లు ప్రకటించడాన్ని సర్వత్రా ఆనందం వ్యక్తం చేస్తూ సంతోషాన్ని కూడా ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో రానున్నటువంటి సందర్భంగా ప్రసాదాల యొక్క తయారీలో నాణ్యత, ప్రసాదాల యొక్క ధర కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి భక్తిభావంతో సమర్పించేటువంటి ప్రసాదాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధించేటువంటి పన్నును మినహాయించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.